అసిస్టెంటు లేడీ కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపుల కేసులో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అరెస్టు కావటం, ఆ తర్వాత తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేయటంతో విడుదలైన విషయం తెలిసిందే. అయితే జానీ మాస్టర్ అరెస్టు వెనుక కుట్ర జరిగిందని, ఆ కుట్రలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఉన్నారంటూ నెట్టింట పుకార్లు షికార్లు చేశాయి. దానికి తగ్గట్టుగానే అల్లు అర్జున్ శ్రష్టి వర్మకు మద్దతు ఇవ్వటంతో అల్లు అర్జున్ ప్లాన్ ప్రకారం జానీ మాస్టర్ను ఇరికించాడని సోషల్ మీడియాలో విపరీతంగా వైరలయ్యాయి. అయితే బెయిలుపై విడుదలైన జానీ మాస్టర్ తన భార్యతో కలిసి ఓ ఇంటర్వ్యూ ఇచ్చి, ఆ ఇంటర్వ్యూలో నేను ఎలాంటివాడినో జనాలకు బాగా తెలుసు. నన్ను నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్కరికీ నేనేంటో పూర్తిగా తెలుసు. పైనుంచి దేవుడు మొత్తం చూస్తున్నాడు. ఎలాంటి తప్పూ నేను చెయ్యలేదు. కోర్టులో నిరూపించుకొని నిజాయితీపరుడిగా బయటపడతాను అని చెప్పుకొచ్చాడు. దీనికి కౌంటర్గా శ్రష్టి వర్మ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూ ఇచ్చింది. ఈ ఇంటర్వ్యూలో శ్రష్టి వర్మ ఏం చెప్పింది? జానీ మాస్టర్పై కేసు పెట్టడానికి కారణాలేమిటి? ఈ కేసులో అల్లు అర్జున్ పాత్ర ఎంతవరకు ఉంది? జానీ మాస్టర్పై కక్షతో కేసు వేసిందా? అల్లు అర్జున్ వెనకుండి కేసు చేయించాడా? అసలు శ్రష్టి వర్మ ఏం చెప్పింది అనే విషయాలు తెలుసుకుందాం. ఓ ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొన్న శ్రేష్ఠ తనపై వస్తున్న ఆరోపణల గురించి సంచలన విషయాలను బయటపెట్టింది. నేను తప్పు చేయలేదు కనుక మాస్క్ వేసుకుని ఇంటర్వ్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక అమ్మాయిని నిందితురాలిగా ఎందుకు చూస్తారు? ఒక ఫైటర్గా ఎందుకు చూడరు అంటూ ఆమె ప్రశ్నించారు. నేను జీవితంలో అత్యున్నత స్థానానికి వెళ్లాలని ఆశపడుతున్నాను. నాలాగా ఏ అమ్మాయీ బాధపడకూడదు, ఇబ్బందులు పడకూడదు అని నేను ఇలా ముందుకొచ్చానని శ్రేష్ఠ అన్నారు. సమాజం ఏదో అంటుంది, ఫ్యామిలీ ఏదో అంటుంది, స్నేహితులు అలా అంటారు అని ఆలోచించకుండా ధైర్యంగా ముందుకు రావాలి. జానీ మాస్టర్ నన్ను టార్చర్ పెట్టారు, అందుకే కేసు పెట్టాను అని చెప్పగా ఇంటర్వ్యూవర్ రెండువేల పంతొమ్మిది నుంచి జరుగుతుంటే మీరు ఇన్ని ఇయర్స్ ఎందుకు స్పందించలేదు అని అడగ్గా, ఇదే ప్రశ్న ఇరవై ఏళ్ల తర్వాత ఎందుకు కేసు పెట్టారని మీరు హేమా కమిటీని అడుగుతారా అని ప్రశ్నిస్తూ, నేను కేవలం నాలుగేళ్ల తర్వాత కేసు పెట్టా. హేమా కమిటీ ఇరవై ఏళ్ల తర్వాత కేసు పెట్టింది. ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది కాబట్టి నేను రిపోర్టు చేశాను. నేనిప్పుడు ఫైట్ చేయటానికి రెడీగా ఉన్నాను కాబట్టి కేసు పెట్టాను. నాకు ధైర్యం వచ్చినప్పుడు, సేఫ్గా ఫీలైనప్పుడు పోరాడటంలో తప్పేముంది? ఇంత సమయం ఎందుకు తీసుకున్నానంటే ఆ పర్సన్ చేంజ్ అవ్వాలని అవకాశమిచ్చాం. కానీ అతడిలో మార్పు రాలేదు. కాబట్టి ఇంత పెద్ద కేసు పెట్టాల్సి వచ్చింది. కేసు పెట్టేటప్పుడు నేను సమాజం గురించి ఆలోచించలేదు. నా గురించి నేను ఆలోచించాను. నా లైఫ్ ఎలా ఉంటుందో అని ఆలోచించాను. నేను చేస్తున్నది రివెంజ్ కాదు. ఒక అమ్మాయికి గౌరవం అవసరం. నా సెల్ఫ్ రెస్పెక్ట్ పోయిన తర్వాత దీన్ని రివెంజ్ అని ఎలా అంటారు? ఒక అమ్మాయిని మెంటల్గా, ఫిజికల్గా వేధించి, ఒక బొమ్మలాగా పక్కకు పారేసి, మళ్ళీ వేరే అమ్మాయిని పెట్టుకున్నారు. దీన్ని మీరు రివెంజ్ అనుకుంటున్నారా? కేసు పెట్టే ముందు నా వద్ద రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ధైర్యంగా ముందుకెళ్లడం లేదా ఆత్మహత్య చేసుకోవడం మాత్రమే నా దారులు. వాటిల్లో నేను మొదటిదాన్ని ఎంచుకున్నాను.
పుష్ప టూ సెట్స్లో ఉన్నప్పుడు జానీ మాస్టర్ వచ్చి గొడవ చేశాడు. చేయి చేసుకున్నాడు. కొంతమంది డాన్సర్లు కూడా అక్కడ అది చూశారు. దానిపై నాక్కూడా స్పందించాలని ఉంది. కానీ కేసు కోర్టు పరిధిలో ఉంది. కోర్టులోనే చెబుతా అని ఆ విషయంపై క్లారిటీ ఇవ్వటానికి నిరాకరిస్తూ, అమ్మాయిలను తప్పు చేసిన వారిగా చూడొద్దు అని సమాజానికి చెప్పడానికి మాత్రమే ఇంటర్వ్యూకి వచ్చాను అని శ్రేష్ఠి చెప్పగా, మీ పెళ్లి పరిస్థితి ఏంటి అని అడగ్గా ఆమె ఇలాంటి అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు అని చాలా మంది అంటున్నారు. నా ధైర్యాన్ని మెచ్చి నా భార్య ధైర్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని ఎవరైనా నన్ను పెళ్లి చేసుకోటానికి ముందుకు వస్తారు. అలాంటి వ్యక్తినే నేను పెళ్లి చేసుకుంటాను. ప్రస్తుతమైతే పెళ్లి అని ఆలోచనే లేదు. నేను కేసు పెట్టిన తర్వాత సమీర్ అనే అబ్బాయితో నాపై ఫిర్యాదు చేయించే ప్రయత్నం చేశారు జానీ మాస్టర్. ఆ పెట్టిన వ్యక్తి జానీ మాస్టర్ బంధువు. ఆయన భార్యనే స్వయంగా తీసుకెళ్లి నాపై ఫిర్యాదు చేయించేందుకు ప్రయత్నించింది. కానీ పోలీసులు అతని ఫిర్యాదు స్వీకరించలేదు. నేను అతన్ని మోసం చేశానని, లైంగికంగా వేధించానని సమీర్ చెప్పాడు. అదంతా మీడియా ప్రసారం చేసింది కూడా. అంతేకాదు పోలీసులు స్వీకరించకపోతే సూసైడ్ చేసుకుంటాను అన్నాడు. మరి నిజంగా సూసైడ్ చేసుకున్నాడా? ఆ అబ్బాయి ఎక్కడ ఉన్నాడు? మీడియా అతని గురించి ఎందుకు ఆరా తీయటం లేదు? నేను బెదిరింపులకు భయపడే అమ్మాయిని కాదు. అతనికి తల్లి, చెల్లి ఉన్నారు కదా. భవిష్యత్తులో భార్య కూడా వస్తుంది. ఇలాంటి చీప్ ఆరోపణలు చేయటానికి సిగ్గుండాలి. నాలుగేళ్ల తర్వాత కేసెందుకు పెట్టావని నన్నంటున్నారు. మరి సమీర్ నాలుగేళ్ల తర్వాత నాపై ఎందుకు ఆరోపణలు చేస్తున్నాడు? నేనంటే అమ్మాయిని భయపడి ఇన్నాళ్లూ ఫిర్యాదు చేయకుండా ఉన్నాననుకో. అతను అబ్బాయి కదా, అప్పుడెందుకు కేసు పెట్టలేదు? ఇదంతా నిందితుడి భార్య ఆడుతున్న డ్రామా. ఆమె కొంచెం కూడా సిగ్గులేదు. జానీ మాస్టరుపై నేను కేసు పెట్టడం వెనుక వైసీపీ పార్టీ, అల్లు అర్జున్ ఎవ్వరూ లేరు. నేను ఒంటరిగా పోరాటం చేస్తున్నాను. నా ఆత్మగౌరవం కోసం నేను పోరాటం చేస్తున్నాను. నాకు ఎవ్వరి మద్దతూ అవసరం లేదు అని చెప్పటంతో అల్లు అర్జున్పై వస్తున్నవి రూమర్స్ అని అర్థమవుతుంది. అయినప్పటికీ అన్ని విషయాలూ బయటకు చెబుతారేంటి? ఉంటే మాత్రం అల్లు అర్జున్ ఉన్నాడని చెప్పరు కదా? నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఇక జానీ మాస్టర్ నేషనల్ అవార్డుల గురించి స్పందిస్తూ జానీ మాస్టర్కు ప్రకటించిన నేషనల్ అవార్డు రద్దు కావటానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేషనల్ రద్దు కోసం నేను ఎలాంటి లేఖలూ రాయలేదు. నాకు లాయర్ కూడా లేరు. అతనిపై ఆరోపణలు వచ్చాయి కనుకే అవార్డు రద్దయింది. నా ప్రకారం జానీ మాస్టర్ జాతీయ అవార్డుకు అర్హుడు కాదు. వ్యక్తిగత వివాదానికి జాతీయ అవార్డుకు సంబంధమేంటని కొందరు నన్ను అడుగుతున్నారు. ప్రొఫెషనల్గా ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ గుణం కూడా ముఖ్యం కదా. నేషనల్ అవార్డ్స్కు ఓ చరిత్ర ఉంది. అలాంటి అవార్డ్స్ను గుణం లేని ఓ మనిషికి ఎలా ఇస్తారు? అని శ్రష్టి వర్మ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అంతేకాదు మరో బాంబు పేల్చింది. నన్ను జానీ మాస్టర్ పరిశ్రమలోకి తీసుకురాలేదు. రియాలిటీ షోలో టాలెంట్ చూపించి నా స్వశక్తితో పరిశ్రమలోకి వచ్చాను. అంతేకానీ నన్ను జానీ మాస్టర్ తీసుకురాలేదు అని చెప్పుకొచ్చింది శ్రష్టి వర్మ. ప్రస్తుతం శ్రష్టి ఇంటర్వ్యూ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై జానీ మాస్టర్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.